మన మరణం తర్వాత రెండే రెండు ఉన్నాయి. ఒకటి నిత్య నరకం, లేదా రెండు నిత్య జీవం, ఎటర్నల్ లైఫ్. ఒకటి నిత్య నరకం, ఒకటి నిత్య జీవం. నిత్య జీవం అంటే ప్రభువుతో కూడా ఉండటం. ఆ మహిమలో, ఆ మహిమలో, ఆ మహిమలో, ఆ మహిమలో సీయోను పర్వతం మీద ఆ గొర్రెపిల్లతో కూడా మహిమలో యుగ యుగాలు మితిలేని సంవత్సరాలు, అంతు పట్టని ఎంత ఎంత అంటే ఎంత, ఎన్ని యుగాలని చెప్పగలం, మితిలేని వత్సరాలు. ఆ మహిమలో ఆయనతో కూడా ఆకలి దప్పికలు లేని ఆనందమయం అనుభవించటం. ఇక నువ్వు భూమి మీద పడిన ఆఫ్టర్ 20, 30, 40, 60 సంవత్సరాల జీవితంలో నువ్వు ఎదుర్కొన్న పోరాటాలకు ప్రతిఫలంగా యుగ యుగాలు నిత్య సంతోషం, చెప్పన సఖ్యము కాని మహిమాయుక్తమైన సంతోషం. ఈ లోకంలో నువ్వు ఎదుర్కొన్న నిందలకు ప్రతిగా వాడబారని అక్షయ కిరీటం, మహాదూతల ఎదుట మహిమ కిరీటం, శ్రేష్టమైన ఈవులు. ఇక్కడ నువ్వు 60 సంవత్సరాల జీవితంలో యేసు కొరకు నువ్వు అనుభవించిన పోరాటాలకు, జల్లెడ వేస్తున్న ప్రతిసారి దేవుని కొరకు నిలిచిన అనుభవాలకు, నీ కమిట్మెంట్లో నీ తీర్మానంలో నిలిచిన అనుభవాల కొరకు యుగ యుగాలు నిత్యత్వం, ఆకలి దప్పిక, శాపము, రోగము, మరణము లేని అనుభవాల్లో నీతో ఉండటానికి, నిన్ను ఆయనతో ఉంచుకోవటానికి ఇష్టపడుతున్నాడు. జస్ట్ ఇప్పుడు నా ఊపిరి పోయిందనుకోండి, ఆ నిత్యమయంలో ఆయనతో కూడా ఉంటాను ఆ నిత్యమయములో. క్రైస్తవుని నిరీక్షణ అండి ఇది. కానీ ఒకవేళ నీ కమిట్మెంట్ నుండి తొలగిపోతే, రాజీ పడే భక్తి చేస్తే, సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత తప్పిపోతే, ఉపదేశ క్రమం తెలియకముందు నువ్వు ఎలా ఉన్నావో, ఉపదేశ క్రమం తెలిసిన తర్వాత కూడా రాజీ పడిపోయిన భక్తి జీవితం చేస్తే నిన్ను చూసి సంబరపడిపోయే దేవుడు కాదు, దుఃఖపడతాడు. వయసుకొచ్చారు, పిల్లల చేతికి రాలేదని మనం అంటాం చూసారా? వయసుకొచ్చారు, పిల్లల చేతికి రాలేదురా, పిల్లలు సపోర్ట్గా లేరని ఏడుస్తాం చూసారు కొన్నిసార్లు. నిన్ను చూసి కూడా తండ్రి ఏడుస్తాడు. కాలమును బట్టి చూస్తే మీరే బోధకులుగా ఉండాలి, ఇంకా మూలోపదేశాల దగ్గరే నిలిచిపోయారని ఏడుస్తాడు. సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత కూడా ఎందుకు రాజీ పడిపోతున్న భక్తి చేస్తున్నారు అర్థం కాక ప్రభు హృదయం నొచ్చుకుంటాడు. సాతాను జల్లెడలో రాలిపోతే ఓ నిత్య నరకాగ్ని.
ఓ గోధుమ గింజ, సువార్త ద్వారా పట్టబడ్డావుగా. ఓ గోధుమ గింజ, దుష్టులనే పొట్టు నుండి, దుష్టుల సముదాయం అనే పొట్టులో నుండి వేరు చేయబడ్డావుగా. జీవము గల సంఘములో ప్రభు నిన్ను చేర్చాడుగా. ఈరోజేంటి అగ్నిలో ఉన్నావు? పొట్టుతో పాటు సాతాను జల్లెడ వేశాడు, భక్తిని పోగొట్టాడు, విశ్వాసతను భ్రష్టత్వం చేశాడు, ప్రతికూల పరిస్థితులు తెచ్చాడు, ఆయనని అనుమానించేదానికి తెచ్చాడు. నా ప్రతిష్టత, నా సమర్పణ, వైరాగ్యాలు పోయి లోకంతో రాజీ పడ్డాను, జల్లెడలో రాలిపోయాను, నిత్య నరకాగ్ని. సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా తప్పిపోయిన వాడిని నూతనపరచటం నెవర్, అసాధ్యం. ఒక ఆలు గురించి పట్టించుకోకూడదు. ఇక ఇంకెవడైనా పసిపిల్లడు ఉంటే వాడికి ఆలు నేర్పించడం మంచిది. ఒక మనుషుడు శారదమ్మ గారు సత్యము గురించి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత ఆ సత్యాన్ని అవలంబించినప్పుడు ఈ శారదమ్మ గారి గురించి ఏడవటం అనవసరం. ఎందుకంటే ఆ అనుభవ జ్ఞానం ఉంది శారదమ్మ గారికి. ఆ అనుభవ జ్ఞానం లేని వాడు ఎవడో వానమాలు నేర్పితే వాడు నిలుస్తాడేమో. నూతనపరచటం అసాధ్యం. అట్టి వాడిని నూతనపరచటం అసాధ్యం అండి. నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభం అంటే ఇదే. జల్లెల్లో రాలిపోయాడండి ఆ నీతిమంతుడు. సాతాను వేసిన జల్లెడలో, వాడు కలిగించిన ఉపద్రవాలలో, వాడు కలిగించిన ప్రతికూల పరిస్థితులకి రాజీ పడిపోయాడు. లోకం ఏమనుకుంటుంది? లోకంతో మన సంబంధం ఏంటి అసలు? లోకం ఎవరు? ఈ రోజుకి అందరితో కలవని పాస్టర్ ఎవడైనా ఉన్నాడంటే నేను ఎవరితో కలవను. అందుకే ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడ పాస్టర్లు అందరూ ఏకమైపోతారు చెడగొట్టడానికి. కానీ దేవుడు ఇప్పుడు అందరినీ సత్యమని గ్రహించేటట్టు చేసి పిలవకుండానే వందల వందల మంది పాస్టర్లు వచ్చి డయాస్ మీద కూర్చునేటట్టు చేస్తున్నాడు దేవుడు. పాస్టర్లే 200-300 మంది ఉంటున్నారు నా సభలో, విశ్వాసులు కాదు. విశ్వాసులు వేల సంఖ్యలో ఉంటే పాస్టర్ల సంఖ్య కనీసం 300 తక్కువ ఎక్కడ ఉంటలా. ప్రతి సభలో ఓన్లీ దైవ సేవకుల సంఖ్య. కానీ ఈ చిన్న మంది కోసం ఎందుకో ఈ ప్రయాస నాకు అర్థమవుదు. మీరు పెట్టే బిర్యానీ తినడానికి నేను రాను. ఏదో శ్రేష్టమైన అర్పణలు ఇచ్చేస్తారు, ఇచ్చుకుపోయి సేవ చేసుకుందాం అన్న ఫీలింగ్తో నేను రాను. ప్రభు ఏదో హృదయంలో భారం పెట్టి ఎవరో ఉన్నారని నిత్యత్వానికి కావలసిన వాళ్ళు ఆయనకి ఎవరో ఉన్నారు, వాళ్ళు తప్పిపోతారేమో, ఆయన ఏర్పాట్లో ఉండి వాళ్ళు జారిపోతారేమో. ఆ నిత్యత్వానికి కావలసిన పిల్లలు కరోనాలో తూర్పు పట్టి పక్కకు తీసుకొచ్చుకున్నాడు ఆయన. వాళ్ళని మేపాలన్న తపన.
నన్ను ప్రాణానికి ప్రాణానికి ప్రేమించి మందలేరా నాకు? చిన్నపాటి జ్వరం వచ్చి మంచమే పడుకుంటే అన్నపానాలు మానేసి బలిపీఠాల దగ్గర ప్రార్థన చేసే వందల వేల మంది ఆత్మీయ బిడ్డల్ని ఇచ్చాడు నాకు. అయ్యా ఆరోగ్యం బాగోలేదంటే గుండెలు చెదిరిపోయి గుండెలు పట్టుకునే ఆత్మీయ బిడ్డలు వేల మంది ఉన్నారు. వారి ముఖాలు ఇలా చూసి వెళ్ళిపోతుంటానండి. వాళ్ళతో వ్యక్తిగతంగా కూడా 2 నిమిషాలు మాట్లాడే టైం లేదు. అయ్యొక్కసారి మాట్లాడితే బాగుండని వాళ్ళంత దూరంలో చూసి తృప్తి పడిపోయి వెళ్ళే వేల కొలది ఆత్మీయ బిడ్డల్ని ఇచ్చాడు. మరి ఎందుకు ఈ చిన్న మందుతో ఈ లంకి కలిపాడు? కానీ ఇక్కడ ఎవరో ఉన్నారు, ఏ కుటుంబము ఉంది, వారు తప్పిపోతారేమో, వారు జారిపోతారేమో, వారు లోకంతో కలిసిపోతారేమో, సాతాను వేసిన జల్లెడలో రాలిపోతే సంకల్పం రద్దయిపోయి త్రోవ తప్పిపోయి నిత్య నరకాగ్నికి వెళ్తారేమో. మిమ్మల్ని ఆకర్షించుకునేటట్టయితే వేరే బోధలు చెప్తా నేను. ఆకర్షించుకునే బోధలు వేరు, దేవుని తట్టు తిప్పే బోధ వేరు. ఒకడు ఆకర్షించే బోధ చెప్తున్నాడంటే అర్థమేంటి తెలిసి? నిన్ను మోసం చేస్తున్నాడు, సీట్ చేస్తున్నాడు అని అర్థం. నీ కానుక మీద డిపెండ్ అయ్యాడని అర్థం. మాటి మాటికి నీ వ్యవహారం అంతా కనుక్కున్నాడంటే అర్థమేంటి తెలుసు? నీ నుండి ఆశిస్తున్నాడని అర్థం. నీ క్షేమాన్ని కోరుకునేవాడు గద్దిస్తాడు, ఖండిస్తాడు, సరిచేస్తాడు. తన తట్టు తిప్పుకోడు, దేవుని తట్టు తిప్పుతాడు. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నేను ఆన్ the way కారులో వస్తున్నప్పుడు ఆలోచించుకుంటూ వస్తుంటే ఇవన్నీ దేవుడు నాతో మాట్లాడాడు. నా చేతిలో చాటుతో వాళ్ళని వేరు చేసుకున్నారా బిడ్డ? సాతానేమో జల్లెడేస్తున్నాడు. జారిపోకుండా ఉపదేశం చేయి, ఈ మర్మం వారితో చెప్పు. ఆయనేమో ప్రత్యేకించి తీసుకొచ్చుకుంటున్నాడు, వీడేమో జల్లెడలేసి జార కొడుతున్నాడు. ప్రతికూల పరిస్థితులు ఏర్పాటు చేసి లోకంతో రాజీ పడిపోయేటట్టు చేస్తాడు. కానీ యేసు అంటాడు, అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. ఒక మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తా. అపొస్తలుల కార్యాలు 20వ అధ్యాయం అపుస్తల కార్యములు 20వ అధ్యాయం 22వ వచనం నుండి, ఇదిగో నేను ఇప్పుడు ఆత్మయందు బంధించబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏవేవి సంభవించునో తెలియదు, కానీ బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములో నాకు. వింటున్నారా? బంధకములు శ్రమలు నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్ముడు ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను.
అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట
దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలనని నా ప్రాణమును నాకెంత మాత్రము ప్రియమైనవిగా ఎంచుకొనుట లేదు.
నా పరుగు
శ్రమలు బంధకాలు నా కొరకు కాచుకుని ఉన్నాయి. ప్రతి పట్టణములో ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. అయినా మూల భాషలు ఏమని రాయబడిందో తెలుసా? తలపైకెత్తి చూడండి. బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నాయి, అయినా అవి నన్ను కదల్చలేవు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయినా అవి నన్ను కదల్చలేవు. 2 నెలల క్రితం క్రిస్మస్ టైంలోన జనవరి టైంలో మేము మధ్యకు వస్తుంటే భయంకరమైన యాక్సిడెంట్. ఆ కారు బాగుపడదని చెప్పేశారు. షెడ్లో వదిలేసాం. దాన్ని బాగు చేయించడం కంటే వదిలేయటం మంచిదన్నారు. అంత డ్యామేజ్ అయిపోయింది, వేస్ట్ అని చెప్పేసి షెడ్లో వదిలేసామండి దాన్ని. అదే టైంలో కన్ను పోవలసినంతగా రూపస్కి మరణపరమైన అపాయం. ప్రతిసారి హైదరాబాద్ పట్టణానికి వస్తున్న ప్రతిసారి ఏదో ఒకటి నేను నష్టపోతున్నా, ఏదో ఒక ప్రతికూల పరిస్థితి, బంధకాలు, శ్రమలు. కానీ ఇవి నన్ను కదల్చకూడదు. నేను స్థిరంగా నిలిస్తే, నా కమిట్మెంట్లో నేను స్థిరంగా నిలిస్తే మీరు రక్షింపబడతారు. అవి నన్ను కదల్చకూడదు. సాతాను జల్లెడ వేసినప్పుడు బంధకాలు వస్తాయి, ప్రతికూల పరిస్థితులు వస్తాయి. ఎన్నోసార్లు సాతాను నన్ను జల్లెడలో వేసింది. ఎందుకురా బాబు నువ్వు ఎగబడి వెళ్తావే తప్ప అక్కడ నీ కోసం ఎగబడేవాడు ఎవడున్నాడు?
సాతాను జల్లెడలో వేస్తుంది. పౌలపోస్తలుడు అంటాడు, నా కొరకు బంధకములు శ్రమలు కాసుకుని ఉన్నవి, అయినా అవి నన్ను కదల్చలేవు, కదల్చలేవు. నిలబడు. సాతాను నిన్ను జల్లెడ వేసినప్పుడు, ప్రతికూల పరిస్థితులు కలగజేసినప్పుడు నీ కమిట్మెంట్ మీద నిలబడిపో. వాన కురుస్తుందండి, నువ్వు బుద్ధిమంతుడు అయినా పునాది రాతి మీద వేసుకున్నా, క్రీస్తు అనే బండ మీద నీ కట్టడం కట్టబడినా వాన కురుస్తుంది, వరద వస్తుంది, గాలి విసిరి కొడుతుంది. కదల్చబడనంతగా నిలబడు. ఈ వాన కురవటం, వరద వస్తాం, వాన కురవటం, వరద వస్తాం, గాలి విసిరి కొట్టడం ఏంటి? సాతాను జల్లెడలు వేయటం. క్రీస్తు అనే బండ మీద కట్టబడిన వాని జీవితంలో కూడా వస్తాయి. వాన కురుస్తుంది, వరద వస్తుంది, గాలి విసిరి కొడుతుంది, సాతాను జల్లెడ వేస్తుంది. మాటే రాని స్థితిలో కూడా ఓపిక తెచ్చుకొని పేగుల్లో నుండి బలం తెచ్చుకొని మాట్లాడిన తప్ప మగవాడుగా కూర్చోవడానికి ఇష్టపడలేదు. ఈ రాత్రి ఎందుకో మీతో ఈ మాట చెప్తున్నాడు, నిలబడండి, దేవుని కొరకు నిలబడండి, దేవుని కొరకు నిలబడండి. కదల్చబడొద్దు, రాజీ పడొద్దు. సాతాను నిన్ను జల్లెడ వేస్తున్నప్పుడు నువ్వు ఒంటరి అని ఫీల్ అవ్వద్దు. నీతో కూడా ప్రభు ఉన్నాడు. ఆ అగ్ని బలాన్ని చల్లారుస్తాడు. ఆమెనే చెప్పండి. ఆ సింహపు నోళ్ళను మూస్తాడు, సముద్రమును రాజమార్గంగా చేస్తాడు, మూయబడిన ద్వారాలు తెరుస్తాడు, ఎత్తులు సమము చేస్తాడు, లోయలు పూడుస్తాడు, పర్వతాలను సదృపము చేస్తాడు. విజయం అంతా నీదన్నట్టుగా క్రెడిట్ చేస్తాడు. చేసేదంతా ఆయనే. ఇప్పుడు నా జీవితంలో జరిగేది అదే. మొత్తం ప్రసంగించేది, చేసేది, ఉపదేశించేదంతా ఆయనే. క్రెడిట్ మాత్రం నాకు ఇస్తాడు. పిచ్చి ప్రేమ అండి నా తండ్రిది. లేకపోతే నా స్వరానికి నేను మాట్లాడతాం ఏంటండి? నాకు స్వరం లేదు. ఆయనే బోధిస్తాడు, ఆయనే ఆలోచనిస్తాడు, ఆయనే సందేశం ఇస్తాడు, అన్నీ ఆయనే చేసేసి క్రెడిట్ నువ్వు పొందరా అంటాడు బొమ్మను అక్కడ పెట్టి. నీ జీవితంలో కూడా అలాగే చేస్తాడు. నీ ముందు సింహాన్ని పెడతాడు, సింహం నోరు మూస్తాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఆడు జల్లెడ వేయనిస్తాడు, నీ కొరకు వేడుకుంటాడు. పేతురు, వాడు నిన్ను జల్లించుటకు జల్లెడ వేశాడు అంటూనే ప్రభు అంటాడు, నీవు తప్పికోకుండునట్లు నేను నీ కొరకు ప్రార్థన చేస్తానన్నాడు. సాతాను జల్లెడలో వేస్తుంటే ప్రభు అంటాడు, పేతురు నువ్వు తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు ప్రార్థన చేస్తా అంటున్నాడు. అంటే జల్లెడలో వేయబడుతున్నప్పుడు దేవుడు ఊరుకుంటున్నాడు అనుకున్నారా? నీ కొరకు ప్రార్థన చేస్తాడు, నీ ప్రక్కనే ఉంటాడు. సింహాన్ని నువ్వు ముందుంచుతాడు, దాన్ని నోరు మూసేస్తాడు. ఏడంతలు చేయబడిన అగ్నిగుండంలో నిన్ను పంపిస్తాడు. అసలు ఆ అగ్నికి బలం లేకుండా చేస్తాడు. వారి వెంట్రుకలకు కూడా వాసన రాలేదట. ఎంత మహిమ గలవాడు మన పక్కనుండగా అడవులో సైతానికి శ్రమ కలిగిందని, బాధ కలిగిందని ఎందుకండి మనం ఫీల్ అవుతాం? ఆ జల్లెడలో నిలబడదాం. హల్లెలూయా. ఇవి నన్నేమి కదల్చలేవు అని చెప్దాం. దేవునికి మహిమ చేద్దాం. ప్రభు ఈ మాటలను మన కొరకు ఆశీర్వదించును కాక.